ఈరోజు దేవుని మాట మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా స్నేహితులారా, చిన్నలారా, పెద్దలారా, దేవుడు ఏమని చెప్తున్నాడు? నా నామమందు, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు. ఎవరి నామము? దేవుని నామము, సర్వశక్తుని యొక్క నామము, సర్వశక్తిని యొక్క నీడ, సర్వశక్తిని యొక్క కృప పొందిన వారే ఆయన నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆ నీతి సూర్యుడు మనపై ఉదయిస్తే, ఆ నీతి సూర్యుడు మన ఇంట్లో ఉంటే, ఆ నీతి సూర్యుడు మనకు హృదయాల్లో కొలువై ఉంటే, ఆ నీతి సూర్యుడు నీ కోసం, నా కోసం, మనందరి కోసం ఈ లోకానికి వచ్చాడు. సిలువలో ప్రాణాన్ని అర్పించాడు, మరణాన్ని గెలిచాడు, విజయాన్ని పొందిన గొప్ప దేవుడు. ఆ నీతి సూర్యుడు మన ఇంట్లో ఉంటే, మనతో ఉంటే, మన యొక్క పరిస్థితులు, మన స్థితిగతులు సమస్తం ఎరిగిన దేవుడు. ఆయన మనతో ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం. ఏమైనా సమస్యలు ఉంటాయా నా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఏమైనా బాధలు ఉంటాయా? ఏమైనా కష్టాలు ఉంటాయా? ఏదైనా కన్నీరు ఉంటుందా? ఏదైనా కలత ఉంటుందా? ఎంత ఆరోగ్యము, ఎంత క్షేమము మన జీవితాలకు. అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును. ఏదైనా అనారోగ్యము చోటు చేసుకున్నప్పటికీ వెంటనే దేవుడు ఆరోగ్యం కలుగజేస్తాడు. ఎప్పుడు ఆ నీతి సూర్యుడు రాకముందు మనలో ఏదైనా అనారోగ్యం చోటు చేసుకున్నట్లయితే, ఎప్పుడైతే ఆ నీతి సూర్యుడు ఉదయిస్తాడో అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఏ బలహీనతలలో, ఏ బంధకాల్లో చిక్కబడి ఉన్నామో నువ్వు నేను మనమందరము ప్రతి ఒక్కరము మట్టి శరీరం ఇది. దీనికి చిన్న సమస్య వచ్చిన, చిన్నగా ఏదైనా చిన్న రాయి తగిలినా ఎంతో ఇబ్బందిగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది.
బలహీనమైన శరీరము, ఆత్మ బలమైందే కానీ మన శరీరం ఎటువంటిది? చాలా బలహీనమైనదని దేవుడు చెప్తున్నాడు. ఈ బలహీనమైన శరీరానికి ఎవరి కృప కావాలి? దేవుని కృప కావాలి. ఎవరి నీడ కావాలి? ఆయన యొక్క నీడలో ఉండాలి. ఎవని రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి? దేవుని యొక్క రెక్కలు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. మరి ఎప్పుడైతే దేవుని యొక్క రెక్కల క్రింద మనము ఉంటామో, ఆయన రెక్కలను మనం ఆశ్రయిస్తామో, ఆయన రెక్కల నీడలో ఆశ్రయం పొందాలని ఆశపడుతున్నాము. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, నువ్వు నేను మనందరము మనం ఆయన రెక్కల చాటున ఆశ్రయాన్ని పొందేవారంగా ఉండాలి, ఆశపడేవారంగా ఉండాలి. ఆయన రెక్కలు ఎటువంటివి? ఆరోగ్యమును కలుగు చేసే రెక్కలు. గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అని దేవుడు చెప్తున్నాడు. ఇప్పటి వరకు గంతులు వేయలేని పరిస్థితి ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి నీ యొక్క సమస్త అనారోగ్యాన్ని తొలగించి క్రొవ్విన దూడ ఎలా గంతులు వేస్తుంది, అది గంతులు వేస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎంతో చాలా చాలా బాగుంటుంది చూడడానికి. అదే రీతిగా ఆరోగ్యకరమైన మనిషి కూడా చూడడానికి ఎంతో అందంగా, ఎంతో చాలా చాలా బాగుంటాడు. అది స్త్రీ అయినా పురుషుడైనా సరే. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, గంతులు దూడ, క్రొవ్విన దూడ గంతులు వేయనట్లు దేవుడు గంతులు వేయుదురు అని అంటున్నాడు. మరి ఇప్పటి వరకు గంతులు వేయలేని పరిస్థితి, ఇప్పటి వరకు అనారోగ్యం అనే సమస్యలతో ఇబ్బంది పడుతూ సతమతమవుతున్న పరిస్థితి, దేవుడు చెప్తున్నాడు కదా గంతులు వేయుదురు అని. మరి అది నువ్వు నమ్మినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన చెప్పిన మాట మీద నీకు నమ్మకం ఉన్నట్లయితే, దేవుడు నీ యొక్క అనారోగ్య పరిస్థితులు మొత్తం తొలగించి నీకు ఆరోగ్యాన్ని కలుగజేసి గంతులు వేసే పరిస్థితిని నీకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మాట వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో దేవుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు కాబట్టి అతని రెక్కలు మనకి ఏం కలుగు చేస్తాయి? ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. నమ్మి విశ్వాసం ఉంచినట్లయితే ఆ యొక్క అనుభవాన్ని నీ జీవితంలో నువ్వు ఆస్వాదిస్తావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలనైన దయామయుడు, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అన్నావు ప్రభా. గంతులు వేయలేని అనుభవంలో ఉన్న మమ్ములను తండ్రి నాయన గంతులు వేసే అనుభవంలోకి మారుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ రెక్కలు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి అని చెప్పావయ్యా తండ్రి. నీ యొక్క రెక్కల క్రింద ఆశ్రయం పొందులాగున మమ్మల్ని అందరినీ ప్రభా, మా కుటుంబాలని, మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా నాయన నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ఆరోగ్యం ఇచ్చి నడుపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
నీతి సూర్యుడు ప్రభ మాపై ఉదయిస్తూ మాకు ప్రభ నాయన రక్షకుడుగా తండ్రి నాయన ఉంటున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ, మా జీవితాల్లో ఇంత గొప్ప కార్యాన్ని చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.